ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మదిర. ముఖ్యాంశాలు. భక్తి శ్రద్ధలతో గణేశుని పూజిస్తున్న ప్రజలకు సకల శుభాలు కలుగచేయాలని ఆ వినాయకుని ప్రార్థించినట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న 15వ ఆర్థిక సంఘం నిధులు సెప్టెంబరు మొదటి వారంలో పంచాయతీలకు విడుదల అవుతాయని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలలో ఇంటింటికి తాగునీటిని సరఫరా చేస్తామని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 125వ సంచిక ఈ నెల 31వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. భక్తి శ్రద్ధలతో గణేశుని పూజిస్తున్న ప్రజలకు సకల శుభాలు కలుగచేయాలని ఆ వినాయకుణ్ణి ప్రార్థించినట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు ఉప ముఖ్యమంత్రి K Pawan Kalyan, YSR Congress party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిలు శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. పెండింగ్లో ఉన్న 15వ ఆర్థిక సంఘం నిధులు 1,120 కోట్ల రూపాయలు సెప్టెంబరు మొదటి వారంలో పంచాయతీలకు విడుదల అవుతాయని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ మేరకు హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆయన నిన్న ఒక ప్రకటనలో కృతజ్ఞతలు చెప్పారు. ఆర్థిక సంఘం నిధుల విడుదలతో రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులకు ఉపశమనం కలుగుతుందని పేర్కొన్నారు. స్థానిక స్వపరిపాలనను బలోపేతం చేస్తూ గ్రామస్థాయిలో కనీస మౌలిక వసతులు, సేవలు సమర్థంగా అందించాలన్నదే తమ ఉద్దేశమని వివరించారు. రాష్ట్రానికి ఆర్థిక సంఘం నిధులు సకాలంలో విడుదల చేసినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఉప ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమైందని, దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని, అలాగే వినాయక మండపాల నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అదే క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలలో ఇంటింటికి తాగునీటిని సరఫరా చేస్తామని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని పాత మున్సిపల్ కార్యాలయ ప్రాంతంలో స్మార్ట్ రేషన్ కార్డులను నిన్న పంపిణీ చేశారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ అమృత్ 2.0 పథకం త్వరలోనే ప్రారంభమవుతుందని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వంతో చర్చించి పలు పథకాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులను తీసుకువస్తున్నారని వివరించారు. స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర పథకం కింద పట్టణాలలో పరిశుభ్రతను మెరుగుపరుస్తున్నామని మంత్రి తెలుపుతూ,
సూపర్ 6 అది సూపర్ హిట్ అయింది. అదేవిధంగా డెవలప్మెంట్ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కొన్ని ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు. అమృత్ 2.0 త్వరలో స్టార్ట్ కాబోతుంది. రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్, నదులలో నుంచి సర్ఫేస్ వాటర్, ఆ విధంగా ఏదైతే ఈ రాష్ట్రంలో అమృత్ 2 కావచ్చు, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ ద్వారా కావచ్చు, ఇలాంటి అనేక వాటి ద్వారా ఈ రోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా చేస్తాం.
నెల రోజుల్లో అంగన్వాడీ కార్యకర్తలకు కొత్త సెల్ఫోన్లు అందించనున్నట్లు రాష్ట మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. గుంటూరులోని మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు అనుబంధ అంగన్వాడీ సంఘాల ప్రతినిధులతో వేణుగోపాల్ రెడ్డి నిన్న సమావేశమై పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా సంక్షేమ పథకాల్ని అర్హత కలిగిన వారందరికీ అందిస్తామని హామీ ఇచ్చినట్లు ఆయా సంఘాల ప్రతినిధులు తెలిపారు. రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని, యూరియా అందుబాటులోకి వస్తోందని రాష్ట గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఒక ప్రకటనలో అన్నారు. రిటైల్ కేంద్రాల వద్ద కానీ, పీఏసీఎస్ల వద్ద కానీ యూరియా, ఇతర ఎరువుల కోసం రైతులు పడిగాపులు పడే పరిస్థితి రాకుండా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించినట్లు మంత్రి తెలిపారు. రైతులకు ఎటువంటి కొరత లేకుండా ఎరువులు సరఫరా చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 125వ సంచిక ఈ నెల 31వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబరుకు ఈ నెల 29వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ పేర్కొన్నారు. Vijayawada లో ఎన్టీఆర్ జిల్లా అధికార యంత్రాంగం, వీఎంసీ, రాష్ట కాలుష్య నియంత్రణ మండలి సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పర్యావరణ హిత మట్టి గణపతి ప్రతిమల తయారీ కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
వినాయకుడి విగ్రహాలు బొమ్మలు తయారు చేయడం సంతోషకరం. ఇదేదో వరల్డ్ రికార్డు కోసం చేసిన ప్రయత్నం కాదు. వినాయక చవితి పండుగ ప్రాశస్తాన్ని తెలియజేస్తూనే ఈ పర్యావరణ పరిరక్షణ కూడా మనం నడుం బిగించాలని చెప్పే ప్రయత్నం, ఈ అద్భుత ప్రయత్నం చేసిన జిల్లా యంత్రాంగానికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. వినాయక చవితి సందర్భంగా మండపాల ఏర్పాట్లు కానీ లేదా నిమజ్జనములు కానీ ఎటువంటి రుసుము చెల్లించకుండా వివిధ భక్తి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అనుమతులు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
కాణిపాకం వినాయకుని బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమై సెప్టెంబరు 5వ తేదీ వరకు జరగనున్నాయని ఆలయ అధికారులు తెలిపారు. అనంతరం ప్రత్యేక ఉత్సవాలు సెప్టెంబరు 6వ తేదీన ప్రారంభమై 16వ తేదీ తెప్పోత్సవంతో ముగుస్తాయని వివరించారు. 21 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయని చెప్పారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ దేవస్థానం ఇప్పటికే పూర్తి చేసినట్లు పేర్కొన్నారు. సరస్సులు మన గ్రహం జీవనాడి అనే ఇతివృత్తంతో ఈరోజు ప్రపంచ సరస్సు దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సరస్సులను రక్షించుకోవాలనే లక్ష్యంతో 1984 ఆగస్టు 27న మొదటి వరల్డ్ లేక్ కాన్ఫరెన్స్ జరిగింది. ఈ సమావేశంలో సరస్సుల నిర్వహణలో శాస్త్రీయ విధానాలను అనుసరించాలని దేశాలన్నీ తీర్మానించాయి. దీని జ్ఞాపకార్థం ప్రతి ఏటా ఆగస్టు 27వ తేదీని ప్రపంచ సరస్సు దినోత్సవంగా నిర్వహించాలని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 2024 డిసెంబర్ 12వ తేదీన ప్రకటించగా ఈ సంవత్సరం నుండి మొదటిసారి దీన్ని నిర్వహిస్తున్నారు. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతం, దాని సరిహద్దు ఒడిశా తీర ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఈరోజు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
చెస్ వరల్డ్ కప్ పోటీలు భారతదేశంలో జరగనున్నట్లు ఫిడే అధ్యక్షుడు అర్కాడీ ఓర్కోవిచ్ తెలిపారు. గోవా వేదికగా అక్టోబర్ 30వ తేదీ నుంచి ప్రారంభమై నవంబర్ 27వ తేదీతో పోటీలు ముగుస్తాయని పేర్కొన్నారు. ప్రపంచ నలుమూలల నుండి 206 మంది ఈ పోటీలో పాల్గొంటారని ఆయన తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భక్తి శ్రద్ధలతో గణేశుని పూజిస్తున్న ప్రజలకు సకల శుభాలు కలుగచేయాలని ఆ వినాయకుని ప్రార్థించినట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. పెండింగులో ఉన్న 15వ ఆర్థిక సంఘం నిధులు సెప్టెంబరు మొదటి వారంలో పంచాయతీలకు విడుదల అవుతాయని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని రాష్ట్ర వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలలో ఇంటింటికి తాగునీటిని సరఫరా చేస్తామని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.